అడుగుతున్నట్టు ఈ మధ్య యూట్యూబ్లో యూట్యూబ్ థంబ్నైల్స్ మీద dairy farm తో లక్షల సంపాదన, dairy farm తో కోట్ల సంపాదన అని థంబ్నైల్ చూసి చాలా మంది dairy farm వైపు మొగ్గు చూపుతున్నారు. నిజంగా లక్షలు కోట్లు వస్తాయా dairy farm లో?
లక్షల కోట్ల సంపాదన వస్తుందంటే లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఉండాలి సార్. కష్టం చేసే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. మంచి చెడు మనం ఏదైనా కానీ దావత్ అనేది వదిలిపెట్టాలి, సావు అనేది వదిలిపెట్టాలి, ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ అయినా వదిలిపెట్టాలి. మొత్తం మన ఫ్యామిలీ మొత్తం మనకు సపోర్ట్ చేయాలి. ప్యూర్ పాలు ఎక్కడా దొరకలేదు. మేము పాకెట్లలో మనం తీసుకొని తాగిపిస్తే మాత్రం అది అందరికి తెలిసిందే, పాకెట్ పాలు ప్యూర్ ఉండేయని. అలా దానికి స్టోరేజ్ గురించి చాలా కెమికల్స్ పెడతారు. అట్లాంటి పాలు మేము తాగిపియాలంటే మాకే మంచిగా అనిపించలేదు.
ఇక వీటికి మేతగా ఏం వాడుతున్నారు? అంటే బయట నుంచి తీసుకొచ్చి వాడుతున్నారా?
మేతగా చాలా ఇంపార్టెంట్ సార్. అది మనం బర్రె తెచ్చుడు కన్నా ముందు గడ్డి పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ రైతులు చేసే మిస్టేక్ తెలియక పిల్లలు కొత్తగా పెట్టుకునే మిస్టేక్ అదే.
ఓకే.
ఫస్ట్ బర్రె తెచ్చుకుంటారు, దాని తర్వాత గడ్డికి లెంకులాడతారు.
ఈ పాలు ఉత్పత్తి అయిన పాలు మీరు కంపెనీకి పోస్తారా? ఏ కంపెనీకి పోస్తున్నారు?
నా తట్ట వెళ్ళిన పాలు సార్, నా తాట కల్లి నేను ఎవరికి కంపెనీకి కానీ ఎవరు హోల్సేలర్ కానీ ఇవ్వను. నా తాట ఎవరికైతే పిల్లలు ఉన్నారో ఎవరైతే రిక్వెస్ట్ చేస్తారో
ఇక్కడ రోజు ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అయితే దాదాపు
మా తాట daily two hundred litres production ఉంది మా తాట.
టూ హండ్రెడ్ లీటర్స్ వస్తాయి.
అవును, పొద్దున వంద లీటర్లు ఉంటాయి, సాయంత్రం వంద లీటర్లు ఉంటాయి.
అంటే పొద్దున సాయంత్రం కలిపి సాయంత్రం వంద లీటర్లు. Hi friends, welcome to key life. నేను మీ అర్జున్ మహేంద్ర. మనుషులకు రకరకాల వ్యసనాలు ఉంటాయి, కానీ పాడిని పెంచడమే, పాడి పరిశ్రమను అభివృద్ధి చెందడమే వ్యసనంగా పెట్టుకొని తనతో పాటు తన పక్కనున్న నలుగురికి స్వచ్ఛమైన పాలన అందించాలనే ఉద్దేశంతో బర్రెల ఫామ్ను మెయింటైన్ చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు సిద్దిపేట జిల్లాకు చెందిన పటేల్జీ. మరి వారిని అడిగి ఈ dairy farm ఎస్టాబ్లిష్ చేయడం వెనుక కారణాలేంటి, మెయింటెనెన్స్ ఎలా ఉంది, బర్రెల ఫామ్తో లాభాలు ఎలా ఉన్నాయి, dairy farm నిర్వహణతో కూడుకున్న లాభ నష్టాలు అన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే పటేల్.
నమస్తే సార్.
ఈ dairy farm మొదలు పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అసలు దీని వెనుక ఉన్న కథ ఏంటి?
స్టార్టింగ్ మా ఇంట్లో పాల గురించి మేము చాలా కష్టపడ్డాం సార్.
మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. మా వృత్తి ముందు నుంచి వ్యవసాయం. మేము చిన్నప్పుడు మా నాన్న, మా తాత వాళ్ళంతా అగ్రికల్చర్ ఫ్యామిలీ రిలేటెడ్ ఉన్నవాళ్ళు. మేము స్టార్టింగ్ నుంచి ప్యూర్ పాలు తాగినాం, ప్యూర్ ప్యూర్ నెయ్యి, ప్యూర్ పెరుగు తిని పెరిగిన వాళ్ళము. మా పిల్లలకు వచ్చే వరకు మా దగ్గర ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంది. కాకపోతే మా పిల్లలకు ప్రాపర్గా మేము ఫుడ్ ఇయ్య ఇయ్యలేకపోతున్నామని మాకు అనిపించింది.
ఓకే.
మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళకి కావాల్సింది చిన్నప్పుడు పాలు. ప్యూర్ పాలు ఎక్కడా దొరకలేదు. మేము పాకెట్లలో మనం తీసుకొని తాగిపిస్తే మాత్రం అది అందరికి తెలిసిందే, పాకెట్ పాలు ప్యూర్ ఉండేయని. అలా దానికి స్టోరేజ్ గురించి చాలా కెమికల్స్ పెడతారు. అట్లాంటి పాలు మేము తాగిపియాలంటే మాకే మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మేము మా ఇంట్లోనే ప్రొడక్షన్ మేము తాతల కాడ నుంచి చూసింది కాబట్టి మేము నార్మల్గా రైతులు తెచ్చి చేస్తారు కదా, వాళ్ళ దగ్గరనే కొనుక్కున్నాం.
అంటే మీరు కల్తీ లేని పాలు, కల్తీ లేని ఆహార పదార్థాలు తిన్నారు కాబట్టి మీ తర్వాత తరాలకు కూడా అది అందించాలనే ఉద్దేశంతో dairy farm స్టార్ట్ చేసారు.
మా పిల్లలు అవునండి.
మొదట ఎంత ఎన్ని జీవాలతో స్టార్ట్ చేసారు?
మొదట మేము ఫస్ట్ ఒక్క ఒక్కటే బర్రె తెచ్చుకున్నాం సార్. ఒక్క బర్రె తెచ్చుకున్నాక మా ఇంట్లో పిల్లలకు పాలు అనేది తెచ్చి ఇచ్చినాం. తర్వాత కొన్ని రోజుల తర్వాత బర్రె అనేది కంటిన్యూగా లైఫ్ టైం దాని పీరియడ్ ఉండదు పాలు ఇవ్వడానికి.
ఓకే.
ఒక three months, four months, five months ఇస్తుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా దాని ప్రొడక్షన్ అనేది తగ్గుతుంటుంది. దాని తర్వాత మళ్ళీ మనకు పాలు ప్రొడక్షన్ అనేది తగ్గిన తర్వాత ఇంట్లో మనకు చాలా పాలు అవసరం పడ్డాయి, తగ్గినాయి కాబట్టి మళ్ళీ ఇంకా రెండు బర్రెలు తెచ్చుకున్నాం.
అవును.
మా ఇంట్లోనే చాలా పాలు అవసరం కాబట్టి మేము తెచ్చుకున్నాం. అలాగే రెండుతోని మూడు అయిపోయినాయి, మూడుతోని నాలుగు అయిపోయినాయి. దాని తర్వాత మా చుట్టుపక్కల ఉన్న చుట్టాలు కూడా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ చాలా అనిపించింది. అరే మీ ఇంటికి వచ్చి ఛాయ్ తాగితే మంచిగా ఉంది, అరే మాకు కూడా ఒక లీటర్ రెండు లీటర్ ఇవ్వవా ప్లీజ్, మా ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉన్నారు జరా ఇవ్వండి అంటే వాళ్ళకు కూడా ఇవ్వడం చాలా చేశాము.
<laughs> అంటే స్వచ్ఛమైన పాలతోటి మెల్ల మొదలైంది ఈ సామ్రాజ్యం.
మొదలైపోయింది అది.
ఈ dairy farm ఎంత విస్తీర్ణంలో ఉంది? ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు నా దగ్గర ఈ dairy farm అర్ధ ఎకరంలో ఫామ్ ఉంది. ఇది ఆ గడ్డి స్పేస్ అనేది వేరే ఉంది.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర ఉన్న జీవాలు ఇవి ఫార్టీ టు ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి.
ఫిఫ్టీ ఎనిమల్స్ ఉంటాయి మా దగ్గర.
ఇక్కడ రోజు ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అయితే దాదాపు
మా తాట daily two hundred litres production ఉంది మా తాట.
టూ హండ్రెడ్ లీటర్స్ వస్తాయి.
అవును, పొద్దున వంద లీటర్లు ఉంటాయి, సాయంత్రం వంద లీటర్లు ఉంటాయి.
అంటే పొద్దున సాయంత్రం కలిపి సాయంత్రం వంద లీటర్లు ఉంటాయి. ఇక వీటికి మేతగా ఏం వాడుతున్నారు? అంటే బయట నుంచి తీసుకొచ్చి వాడుతున్నారా?
వి మేతగా చాలా ఇంపార్టెంట్ సార్ అది. మేము డైరీ ఎట్లెట్లా పెంచుకుంటూ పోయినామో బయట కూడా గడ్డి అట్లా అట్లా పెంచుకుంటూ పోయినాం. ఏది కానీ డైరీ వేసే ముందు ఫస్ట్ వాళ్ళకు కావాల్సింది గడ్డి. మనం బర్రె తెచ్చుడు కన్నా ముందు గడ్డి పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆ రైతులు చేసే మిస్టేక్ తెలియక పిల్లలు కొత్తగా పెట్టుకునే మిస్టేక్ అదే.
ఓకే.
ఫస్ట్ బర్రె తెచ్చుకుంటారు, దాని తర్వాత గడ్డికి లెంకులు ఆడతారు. గడ్డి లేకపోతే బర్రె ఏడికలు ఇది చేసుకుంటారు.
అవును అవును.
అందుకే dairy farm ముందు పెట్టే ముందు ఫస్ట్ గడ్డి మనం సఫిషియెంట్ ఎంత ఉంటుందో అంత జాగాలో మనం గడ్డి పెట్టుకున్న తర్వాత బర్రెలు తెచ్చుకోవాలి.
సమ్
మేము కూడా ఒకటేసారి ఇన్ని బర్రెలు తెచ్చుకోలేదు, మెల్లమెల్లగా పెంచుకుంటా పోయి ఇక్కడ ఎట్లెట్లా గోదలు పెరుగుతా పోయినావో లీజ్కి బయట జాగా తీసుకుని నేను కూడా మెల్లమెల్లగా గడ్డి పెంచుకుంటా పోయినా.
ఓకే.
దాంతోపాటు ఇక వీళ్ళకు ఆ సఫిషియెంట్ అవుతుంది నాకు. కాకపోతే అంత ఈజీ టాస్క్ కాదు వీళ్ళు.
అంటే ఇంకోటి పటేల్జీ, ఇక్కడ చిన్న సందేహం ఏంటంటే నాకు కామన్గా dairy farm అనగానే నేను ఎక్కడ చూసినా కూడా దాదాపు కొన్ని dairy farm చూసినా అందరు ఆవులను, జెర్సీ ఆవులను, పది పన్నెండు లీటర్లు ఇచ్చే ఆవులను, పాల దిగుబడినిచ్చే ఆవులను తీసుకొచ్చి పెంచుతుంటారు. ఇక్కడ నేను ఫామ్లో చూసినప్పుడు అన్ని బర్రెలే ఉన్నాయి.
అవునండి, అవును అండి.
దాని వెనుక కారణం ఏంది అది?
ఆవులకు మెయింటైన్ చేయడం చాలా సున్నితమైన పని సార్. అది ఆవులకు ఏంటంటే వాళ్ళ వా వాటి పాలు ఎక్కువ ఇస్తాయి, కాకపోతే దాని రోగాలకు కూడా తొందరగా ఇవైతాయి అన్నట్టు, అటాక్ అవుతుంది, తొందరగా వీక్ అయిపోతుంది ఎనిమల్.
ఓకే, అటాక్ అవుతుంది,
బర్రె అనేది రోగాలకు నిలబడి ఉంటుంది, ఎన్ని రోగాలు వచ్చినా కానీ దానికి అంత తొందరగా ఎఫెక్ట్ కాదు.
నిలబడు. ఓకే,
అది మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే ఎక్కువ శాతం ఎవరైనా కానీ బర్రె పాలకు ఇతర ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుందని ఇష్టపడతారు. దాంట్లో నెయ్యి కానీ జర ఫ్యాట్ శాతం ఎక్కువ ఉంటుంది, దాంట్లో పెరుగు చేసినా కానీ చాలా బాగుంటుంది బర్రెది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న జీవుల కోసం ఎంతమంది పనిచేస్తున్నారు, ఎంతమంది ఉపాధి పొందుతున్నారు మన దగ్గర?
అది మా తడ ఇప్పుడు ఉన్న జీవులకు దాదాపు నా తట ఐదారు మంది బఫెలో మీద ఉంటారు సార్, ఓ ఇద్దరు మంది గడ్డి మీద ఉంటారు.
ఓకే, అంటే ఇక్కడ పనిచేయడానికి ఒక ఏడెనిమిది మంది అవసరం ఉన్నారు ఇక్కడ.
అవును సార్, ఏడు ఎనిమిది మంది మా తట ఎప్పటికీ రెగ్యులర్గా అవసరం పడి ఉంటారు దీని మీద.
నేను అట్లే ఒక ప్రశ్న అడగాలనుకున్నా. నేను dairy farm అని అంటే మామూలుగా ఇక్కడికి వచ్చే ముందు ఆ బర్రెల ఫాము, బర్రెలు లేదా ఆవులు ఉంటాయి, పని వాళ్ళు ఉంటారు ఇట్లే అనుకున్నా. ఇక్కడికి వచ్చి చూసినాక స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకునే ఉయ్యాల, అంటే ఇక్కడ ఒక ఇది ఒక బృందావనం లాగా అనిపించింది చూస్తే, గార్డెన్ లాగా అనిపించింది.
<chuckles> అదే ఇవాళ రేపు ఎవ్వరైనా కానీ సార్ ఇల్లు నూట ఇరవై గజాలలో ఇల్లు కట్టుకుంటారు.
అంటే
పిల్లలు ఇంటికన్నా బయటికి వెళ్ళాలంటే రోడే ఉంది, ఆడుకోవాలన్నా చూడాలన్నా ఇంత జాగా కూడా లేకుంటున్నది. మేము ఈడ మా ఫ్యామిలీ మా పిల్లలు వస్తే బయట ఏడ వాళ్ళకు ఆడుకునే జాగా ఉండదు. వాళ్ళ గురించే ఇది మొత్తం కొద్దిగా గ్రౌండ్ లాంటిది పెట్టుకొని వాళ్ళకు కొద్దిగా ఎన్విరాన్మెంట్ కొంచెం చేంజ్ కావాలి, వీడికి వస్తే పిల్లలు కొద్దిగా రిలీఫ్ కావాలి అని space <chuckles> dairy farm లాగా చేసుకున్నాం చేసుకున్నాం సార్.
అంటే దీన్ని farm house cum dairy farm లాగా చేసుకున్నారు
ఇది
చేసుకున్నారు. ఇక ఇక్కడికి ఎప్పుడన్నా పిల్లలు వస్తే అంత వాటితో పాటు ఆడుకో
వస్తారు సార్. ఇక్కడ మన వీక్లీ అన్న మన టెన్ డేస్ కన్నా అది ఎట్లా హాలిడేస్ ఉంటే పిల్లలు ఖచ్చితంగా మేము వీడికి తోలుకొస్తాం. తోలుకొచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళకి సాయంత్రం దాకా వీళ్ళ టైం ఇక్కడ స్పెండ్ చేపిస్తాం. వాళ్ళకు కూడా కొద్దిగా మెంటల్గా రిలీఫ్ ఉంటుంది. ఇవాళ ఏముంది సార్, పిల్లలు ఏడైనా వెళ్ళినా కానీ ఫోన్ తప్ప ఏం లేదు సార్ వాళ్ళకు. ఇంటికాడ బయటికి వెళ్ళాలంటే రోడే ఉంది. వీడికి వచ్చినా కానీ కొద్దిగా మట్టి ఎండ అనేది తగులుతుంది.
అంటే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి మీరు మీకు ఆ మట్టి విలువ తెలుసు తెలుసు కాబట్టి అది బర్రెల ఫామ్ లో కుందేలు కనిపిస్తున్నాయి, కోళ్ళు కనిపిస్తున్నాయి, మేకలు కనిపిస్తున్నాయి, యానిమల్ ఎవరు కనిపిస్తుండే మీ మీద నాకు?
అదే విలువ ఏందో మనకు తెలుసు తెలుసు కాబట్టి తీసుకొస్తాం సార్ ఇంటికి వాళ్ళకు.
ఎక్కువ శాతం ఇక వీళ్ళకి అన్ని చూడాలంటే ఇక మేము పిల్లల గురించి ఇవన్నీ పెట్టాం సార్. ఇవన్నీ
అంటే ముఖ్యంగా ఆలోచించింది మీ తరం, నెక్స్ట్ తరం.
నెక్స్ట్ తరానికి ఇవన్నీ చూపించాలి వాళ్ళకు. కష్టమైంది, జీవాలేంది, వీళ్ళ ఎట్లుంటుంది వాళ్ళకి. ఇవాళ రేపు పిల్లలకి ఏమి ఉంటుంది సార్, వచ్చిర్రంటే ఫోన్ తీసుకుంటారు, ఫోన్ అయిపోయిందంట స్కూల్ కా కాలేజ్కా వెళ్ళిపోతారు. ఇవి అన్నీ న్యాచురల్గా, అవి న్యాచురల్ వస్తువులు వాళ్ళకి చూడడానికి ఇక్కడ దొరికాయి. అందు గురించి ఇవి అన్నీ న్యాచురల్గా వాళ్ళకి కనిపించాలని ఇవన్నీ ఇక్కడ మేము పెట్టాము వాళ్ళకి.
అట్లే మామూలుగా dairy farm నిర్వహణ చేసే వాళ్ళకి పాల ఉత్పత్తి అధికంగా రావాలంటే ఎటువంటి ఆహారం ఇస్తే మంచిదంట వాటికి, జీవాలకు?
ఫస్ట్ మేము గోదాకు అర్థం చేసుకోవాలి సార్, దాని కెపాసిటీ ఎంత ఉంది, గోదా కెపాసిటీ మీద దాని మీద మనం ఏదైనా దానికి ఫీడ్ ఇస్తే ప్రొడక్షన్ వస్తుంది.
ఓకే
గోదను మనం అర్థం చేయకుండా అది బ్రీడ్ ఉంటుంది మెయిన్గా, selection of breed first first of all అది చూసుకోవాలి. దాని తర్వాత దానికి ఎన్విరాన్మెంట్ ఏ నుంచి వచ్చింది ఎనిమల్, దాని ప్రకారంగా మనం ఎన్విరాన్మెంట్ ఇస్తున్నామా లేదా, దాని రిలేటెడ్ ఫీడ్ ఆడ ఏం తిన్నది, దాని ప్రకారం రిలేటెడ్ ఫీడ్ ఏమి ఇస్తున్నాం, దానికి మన దగ్గర రాగానే డైరెక్ట్ మన వాళ్ళ ప్రొడక్షన్ మీద రాదు అది.
ఓకే.
దానికి వచ్చిన అక్కడ ఎలాంటిది ఫీడ్ ఎన్విరాన్మెంట్ ఏమేమి ఉండే అట్లాంటివి మెల్లమెల్లగా మనం ఇలా సెటప్ చేసుకుంటా చేంజ్ చేసుకుంటా వాళ్ళకు మనం ఇది చేస్తుంటే ముందు వెళ్ళ వెళ్ళగలుగుతాం సార్.
ఇప్పుడు వీటికి అట్లే సీజనల్గా వచ్చే వ్యాధులు ఏంటిది, వాటి నుంచి తట్టుకోవాలంటే ఎటువంటి పద్ధతులు అవలంబించాలి మామూలుగా?
ఇక ఎక్కువ శాతం వీటికి గాలి రోగం అని చెప్తారు సార్. ఇక ఆ గాలి అంటే అది ఎట్లా ఉంటుందంటే మూతిలో అన్నీ జర పుండ్లు అయిపోతాయి, కాళ్ళల్లో కూడా పుండ్లు అవుతాయి.
గాలి రోగం.
అది చాలా డేంజర్ డైరీకి.
ఓకే.
అట్లాంటివి వ్యాధి రాకుండా ముందుకు ముందు వ్యాక్సినేషన్ ఖచ్చితంగా చేయించుకోవాలి, అది చాలా డేంజర్.
అంటే మీరు ఇక్కడ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? అంటే వైద్యం కావాలని అంటే వీటి
మా మా దగ్గర మాకు సపోర్ట్ చేసేది అడ్వాన్స్గా చెప్పేది ఎస్పి రెడ్డి సార్ అని ఉన్నారు సిద్దిపేటగా సిద్దిపేటలో, ఇంకో ప్రశాంత్ సార్ అని ఉన్నారు.
ఓకే.
డాక్టర్స్తోని నేను ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ పిలిపిస్తాను, చూపిస్తాను. వాళ్ళు ఏదైనా అడ్వైజ్ ఉంటే వాళ్ళతో నేను తీసుకుంటాను. వాళ్ళు పిలిపించి సార్ ఇట్లాంటిది అడ్వాన్స్గా మనం ఏం చేద్దామని వాళ్ళతో అడ్వైజ్ తీసుకుంటాను. వాళ్ళు సజెస్ట్ చేస్తుంటారు, ఎట్లా కాదు ఇది పెట్టుకో, ఇది వ్యాక్సిన్ చేయించుకో అని వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు సపోర్ట్ చేస్తుంటే మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, మాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది. సార్ వస్తుంటారు వీడికి చూపిస్తుంటే ఇక మేము వాళ్ళ సపోర్ట్తోని వాళ్ళు ఎట్లా అడ్వైజ్ చేస్తే మేము అట్లా ఫార్వర్డ్ అవుతున్నా అవుతూనే ఉంటాం.
అదే నేను క్వశ్చన్ ఇంతకుముందు ఇది అడగాల్సిందే, మిమ్మల్ని అడగాలి. ఎందుకనంటే మీ పాడి వ్యాపారాన్ని డబ్బుల కోసం కాదు, నిజంగా స్వచ్ఛంగా పాలన అందించడానికి కోసం చేస్తున్నారని నేను చూసిన ప్రత్యక్షంగా, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే ఈ మధ్య యూట్యూబ్లో యూట్యూబ్ థంబ్నైల్స్ మీద dairy farm లక్షల సంపాదన, dairy farm కోట్ల సంపాదన అని థంబ్నైల్ చూసి చాలా మంది dairy farm వైపు మొగ్గు చూపుతున్నారు. నిజంగా లక్షలు కోట్లు వస్తాయా dairy farm?
లక్షల కోట్ల సంపాదన వస్తుందంటే లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఉండాలి సార్. ఇప్పుడు నార్మల్గా ఒక ఫార్మర్ ఏదైనా కానీ చెప్పే చెప్పేనంత ఈజీగా ప్రొడక్షన్ అనేది రాదు సార్. ఏదైనా కానీ కష్టపడాలి. ఇది అగ్రికల్చర్ రిలేటెడ్ బేస్ సార్. ఇది కూడా అగ్రికల్చర్ ఎట్లా అంటే అగ్రికల్చర్ ఫీల్డ్లో మనకు వచ్చేసి డైరీ వస్తుంది, పోల్ట్రీ వస్తుంది, ఫిషరీ వస్తుంది, షిప్పింగ్ వస్తుంది. ఇవి చాలా మనకు ఓ ఇదేంటే మన మామిడి తోటలు లాంటివి చాలా వస్తుంటాయి. ఇవన్నీ అగ్రికల్చర్ సెక్టార్లో. ఇది ఒకటే మా డాడీ చిన్నప్పటి నుంచి మాకు నేర్పింది ఒకటి, ఏదైనా కానీ బిడ్డ అగ్రికల్చర్ అనేది కన్న తల్లి లాంటిది. మాకు ఏ ఏ నాడు కూడా మాకు తినపే తినపియ్యక పండబెట్టది. ఎట్లాంటి తల్లి చూసుకుంటుందో ఈ అగ్రికల్చర్ సెక్టార్ కూడా మనకు ఎవరెవరు చేస్తారో వాళ్ళకు తినబెట్టకుండా పండబెట్టది. కాకపోతే దాంట్లో ఉన్న కష్టం మనం ఎట్లా చేసుకుంటే అట్లా ప్రాఫిట్స్ వస్తాయి.
ఓకే
మేము ఇంటికాడ ఉండి ప్రాఫిట్స్ రావాలంటే ఏది రాదు. మనం కష్టం మనం చేస్తుంటే తొంభై శాతం మనకు ప్రాఫిట్స్ వస్తాయి. మనం చేపిస్తుంటే సిక్స్టీ శాతం ప్రాఫిట్స్ వస్తుంటాయి. మనం ఇంటికాడ ఉంటే ట్వంటీ శాతమే ప్రాఫిట్స్ వస్తుంటాయి.
ఓకే అంటే మనం మనం ఫీల్డ్లో ఉంటే
మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది సార్ ఏదైనా కానీ. మనం ఫీల్డ్లో ఉండి మనం చేస్తూ ఇంకో ఇద్దరితో సపోర్ట్ చేసుకొని చేయించుకుంటే ప్రాఫిట్స్ ఉంటాయి. కాకపోతే పురాగా మంది మీద వదిలిపెట్టి మనం ఇంటికాడ ఉంటామంటే ఎలాంటి ప్రాఫిట్స్ అనేది దేంట్లో కనిపించాయి సార్ అగ్రికల్చర్ సెక్టార్లో.
అంటే నాకేమనిపించింది అని అంటే కొందరు యూట్యూబ్ వ్యూస్ కోసం కావచ్చు, దేనికోసం కావచ్చు, తమ్మునేల్స్ లక్షలు కోట్ల సంపాదన అంటే పాపం అవగాహన లేని వాళ్ళు కొందరు నిజమే అనుకొని తెచ్చి లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కష్ట కష్టం చేసే కెపాసిటీ మన దగ్గర ఉంది అంటే పెట్టుకుంటే లాభం ఉంటుంది సార్.
ఓకే,
కష్టం చేసే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. మంచి చెడు మనం ఏదైనా కానీ దావత్ అనేది వదిలిపెట్టాలి, సావు అనేది వదిలిపెట్టాలి, ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ అయినా వదిలిపెట్టాలి. మొత్తం మన ఫ్యామిలీ మొత్తం మనకు సపోర్ట్ చేయాలి. మన ఫ్యామిలీ మొత్తం అల్లనే ఉండి అవి చేసుకుంటే చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది.
అంటే కుటుంబం అంతా కలిసి dairy farm నిర్వహణ చేసుకుంటే లాభాలు ఉంటాయి,
మొత్తం అల్లనే ఉండాలి, లాభమే ఉంటుంది. కాకపోతే ఏదో షోక్కి మనం ఇద్దరం ఈడ పెట్టుకున్నాం, మనం ఆడ తిరిగి వద్దాం చేసి వద్దాం అంటే అంత మీరు అన్నంత మా శాతంలో మేము ప్రాఫిట్స్ గెయిన్ చేయలేము. ఇలా చేయాలంటే సార్ ఫస్ట్ నుంచే మనకు అవగాహన కొద్దిగా కొద్దిగా ఉండాలి.
ఉండాలి.
ఫీల్డ్ రిలేటెడ్ లేనిది మనం ఇలా దిగి ఏదో చెప్తారు బర్రె రాగానే పైసలు చాలు అవుతాయి అని. బర్రె రాగానే పైసలు చాలు అవుతాయి, అట్లనే బర్రె బంద్ కానే ఖర్చులు కూడా అట్లే నడుస్తుంటాయి.
ఓకే,
ఖర్చులు బంద్ కావు. బర్రె వచ్చిందంటే ఖర్చులు కూడా చాలు అవుతాయి, ఇన్కమ్ కూడా చాలు అవుతాయి. కానీ బర్రె పాలు ఎప్పుడు కంటిన్యూగా చాలు ఉండదు. కొన్ని రోజులు అయినాక అవి ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. మళ్ళీ బర్రె నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ పిల్ల పెట్టే వరకు దానికి కూడా ఖర్చులు మనం కంటిన్యూగా పెట్టేదే ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు మాతాడ ఉన్న ఇవి గే గేదెలన్నీ ఇవి అన్నీ నెక్స్ట్ జనరేషన్ ఇప్పుడు మాకు మళ్ళీ నెక్స్ట్ ఈతకు రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతున్నాను.
వీటికైనా నాకు మనిషి తప్పడు, వీటికి దానా ఫీడింగ్ తప్పది, గడ్డి తప్పది, వీళ్ళ క్లీనింగ్ తప్పది. ఇవి అన్నీ నాకు సొంత ఖర్చుతోనే పెట్టాల్సిందే వస్తుంటుంది.
నేను చూసినాను అసలు ఇప్పటిదాకా మీ పని వాళ్ళు కూడా నాతో కొద్దిసేపు మాట్లాడారు. మా సార్ dairy farm నుంచి డబ్బులు సంపాదించాలని చూడాడు, ఉల్టా డైరీ ఫామ్కే ఖర్చు అవుతుంటే సారీ మేము నాలుగు నాలుగు సార్లు క్లీన్ చేస్తుంటాం, ఇక్కడ పని ఎక్కువ ఎక్కువ శాతం పని ఉంటుంది, పొద్దున్నే మూడున్నరకు స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు వాళ్ళని అడిగితే.
అవును అవును సార్. ఇక డబ్బులు అంటే ఇప్పుడు ప్రొడక్షన్ మనకు పాల ప్రొడక్షన్ అనేది ఎప్పటికీ ఈక్వల్గా ఉండదు సార్.
ఓకే,
ఒకసారి ప్రొడక్షన్ బాగుంటుంది, ఒకసారి తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నప్పుడు మాత్రం మనము మన సొంత ఖర్చుతో పెట్టాల్సిందే ఉంటుంది.
ఉంటుంది,
ఓ స్టార్ట్ మన బర్రెలు మొత్తం ఈనడం చాలా చాలా చేస్తే దాంతో వచ్చే ఇన్కమ్ అప్పుడు కూడా ఎక్కువ ఉంటుంది సార్. మనకి అప్పుడు ఈనినప్పుడు ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది అంటే ఎక్కువ ఉంటుంది
ఇక అప్పుడు మనము ఇన్కమ్ వచ్చినప్పుడు ఇది చేసుకున్నప్పుడు, ఇప్పుడు లేనప్పుడు దాంట్లో కలిపి పెట్టాల్సిందే వస్తుంది సార్.
పెట్ పెట్టాలి. అట్లే మీరు మాట్లాడినప్పుడు ఆవు పాలు బర్రె పాలు అనేది చాలా మంది కొందరు ఆవు పాలు తాగితే మంచిది, బర్రె పాలు తాగితే మంచిది అని కొందరు అంటారు.
అవును,
అసలు ఏ పాలు ఎవరు తీసుకుంటే మంచిది మీకు తెలిసిన ప్రకారం?
పుట్టిన పిల్లలకు ఎక్కువ శాతం డాక్టర్ ప్రిఫర్ చేసేది ఆవు పాలు.
ఆవు పాలు
ఆవు పాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే అవి మదర్ milk లాంటి అన్ని క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి.
స్వచ్ఛతను.
ఆవు ఇక ఎట్లయితే పెరుగుతుంటారో మనకు వీక్ పిల్లలు ఉంటారు. వీక్ వాళ్ళకు ఎట్లా అంటే బర్రె పాలు చాలా ఇదేంటి, వీటిలో ఆవు పాల ఫ్యాట్ శాతం చాలా తక్కువ ఉంటుంది. అదే మనం బర్రె శా ఫ్యాట్ శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు వీక్ ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు మనకు ఒక్కొక్కరికి ఎట్లుంటుంది అంటే ఏమన్నా కానీ బయట టేస్ట్ మాత్రం నాకు జబర్దస్త్ ఉండాలి, టేస్ట్ మాత్రం మంచిగా ఉండాలి, చిక్కగా ఉండాలి, మంచిగా ఉండాలి అంటే బర్రె పాలు అంత నాణ్యమైన పాలు మీకు ఆవు పాలల్లో ఉండవు అట్లా.
ఈ ఇప్పుడు ఈ పాల మామూలుగా ఈ పాడి పరిశ్రమతో పాటు ఇంకా ఏమేం చేస్తుంటారు మీరు పటేల్జీ?
ఇక మాకు సొంతంగా చాలా మన ఫ్యామిలీ నుంచి వచ్చిన ల్యాండ్స్ ఉన్నాయి సార్.
ఓకే.
ఇక దాంతో మాకు ఒక రెండు బిల్డింగ్లు ఉన్నాయి, రెంట్స్ వస్తుంటాయి.
ఈ మిమ్మల్ని అంటే పాల కోసం వచ్చిన కస్టమర్స్ ఇక్కడ మిమ్మల్ని మాకు ఇంకా కూరగాయలు కూడా పండించమని, స్వచ్ఛంగా ఇట్లే స్వచ్ఛమైన పాలిస్తున్నట్టు ఇంకా రైస్ కూడా పండించమని మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నట్టుగా తెలిసింది నాకు.
అవును సార్. వాళ్ళకి ఏంటంటే ఇక్కడ నాణ్యమైన పాలు వాళ్ళు చూశారు, వాళ్ళు యూజ్ చేస్తున్నారు, వాళ్ళు టూ ఇయర్స్ నుంచి కొండపోతారు కాబట్టి వాళ్ళకు మా మీద అంత నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు చాలా మాకు రిక్వెస్ట్ చేస్తుర్రు, సార్ మాకు ఎట్లయినా పాలకు వస్తున్నాం కాబట్టి మీతోని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మాకు అట్లే నాణ్యమైన వెజిటేబుల్స్ మాకు దొరకలేవు, మాకు ఏడైనా కలిసే ఉంది, జర మాకు కొద్దిగా హెల్ప్ చేసినట్టు అవుతుంది, మీరు మాకు జర ప్రొటెక్షన్ చేసి అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే.
చూస్తున్నాం సార్, మేము కూడా ట్రై చేస్తున్నాం, చేసి వాళ్ళకు సర్వీస్ ఇద్దామని. ఇది మెయిన్గా ఇంటెన్షన్ ఏంది, సర్వీస్ మోటివ్. మా ఇంట్లో కూడా చిన్నపిల్లలు చాలా ఉన్నారు, మాకు కూడా కష్టాలు ఏందో తెలుసు చిన్నపిల్లలకు. ఎవరికైనా ఇవాళ ఈ జనరేషన్లో సార్ ఎవరికైనా ఒక్కరు ఇద్దరు పిల్లలే ఉన్నారు. ఆ ఒక్క ఇద్దరు పిల్లలకు వాళ్ళు ఎంత పేరెంట్స్ ఎంత కష్టపడి ఎంత నాణ్యమైన ప్యూర్ క్వాలిటీ ఇవ్వాలని ఆలోచన చేస్తారు. వాళ్ళు ఇవ్వలేనా కానీ రేటు కాడ వెనక ముందు అయితే లేరు సార్. క్వాలిటీ ఇద్దామని అంటే వాళ్ళకు కూడా ఇంటెన్షన్ ఉంది. మేము కూడా మా పిల్లలకి ఎంత కష్టపడ్డామో మాకు ఎరకే సార్. మేము పాల గురించి మేము చాలా మంది దగ్గర తిరిగినాం, ఏడ మాకు ప్యూర్ క్వాలిటీ పాలు దొరకలేదు. దాని తర్వాతనే మాకు ఇవి అన్ని సెక్టార్ ఉంది కాబట్టి మేము సెట్ చేసుకున్నాం. ప్రతి ఒక్కరికి ఇట్లాంటి సెక్టార్ దొరకడం, వానికి అంత టైం ఉండడం, వాడి మొత్తం చేయడం ఎవరికైనా చాలా ఇబ్బంది.
అవును,
ఇక మనం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం, ఏదో సర్వీస్ మోటివ్గా మనం వాళ్ళకి ఇస్తున్నాం సార్.
వ్యవసాయం చేసేటోళ్ళను సైంటిస్ట్ అంటారు. అంటే దేశంలో ఉన్న మొదటి సైంటిస్ట్ ఎవరని అంటే వ్యవసాయం చేసేటోళ్ళు.
వా వాళ్ళే ఉంటారు సార్.
ఎందుకనంటే ఎప్పుడు ఏ వాతావరణ పరిస్థితికి అనుకూలంగా ఏం చేయాలి అనేది వాళ్ళకే తెలుస్తుంది ఎక్కువ.
వాళ్ళది ఎట్లుంటుంది అంటే సార్, వాన పడక ముందు వాన పడితే ఏం చేయాలి, వాన పడితే ఎట్లాంటిది మనం చేస్తుంటే సెట్ అవుతుంది. వాతావరణానికే వాళ్ళు ముందు ముందు ఆలోచన చేసి చేస్తుంటారు సార్. ఏదైనా కానీ వాళ్ళని ఏదైనా పని చేయాలంటే నార్మల్గా చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. ఓ ఇది కానీ అగ్రికల్చర్ చేసేటోనికి సార్ ముందు ఆలోచన చాలా ఉండాలి. ముందు ఆలోచన చాలా చూసుకుంటూ అగ్రికల్చర్ సెక్టార్ ముందు వెళ్ళొచ్చు. దీంట్లో కూడా అంతే సార్, డైరీ ఫామ్లో కూడా ముందు ఆలోచన చాలా ఉండాలి. ప్రొడక్షన్ కన్నా ముందు సేల్ ఉండాలి.
అవును, నేను నేను వాస్తవానికి ఒక విషయం మిమ్మల్ని అడగడం లేట్ చేసినానే అనుకోవాలి. ఈ పాలు ఉత్పత్తి అయిన పాలు మీరు కంపెనీకి పోస్తారా? ఏ కంపెనీకి పోస్తున్నారు?
నా తట్ట వెళ్ళిన పాలు సార్, నా తాట కల్లి నేను ఎవ్వరికి కంపెనీకి కానీ ఎవరు హోల్సేలర్ కానీ ఇవ్వను. నా తాట ఎవరికైతే పిల్లలు ఉన్నారో, ఎవరైతే రిక్వెస్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తా. ఒక్క లీటర్ రెండు లీటర్ కన్నా ఎక్కువ పాలు ఎవరికి ఇయ్య. ఎందుకంటే నా తాట చాలా దూరం నుంచి, ఒక పది కిలోమీటర్ దూరం నుంచి కూడా నా తాట పాలు తీసుకోపోనీకి వస్తారు సార్. వాళ్ళు ఒకటే ఆశతోనే వస్తారు, ఇక్కడ ప్యూర్ పాలు దొరుకుతాయి మా పిల్లలకు నేను తీసుకుపోతా అని.
అంటే మీరు కంపెనీకి పాలు పోయట్లేదు, వచ్చిన వాళ్ళకే.
ఎలాంటి కంపెనీకి నేను పాలు వేయను. వాళ్ళకే వాళ్ళకి ఎంత వాళ్ళకు రిక్వైర్మెంట్ ఉందో అంతే ఫుల్ఫిల్ చేసుకుని అంతనే నేను నా తట బర్రెలు పెట్టుకుంటా.
అందుకే వచ్చిన వాళ్ళకి కూడా ఒకటి రెండు లీటర్లు తప్ప వాళ్ళకి కూడా ఎక్కువ ఇయ్యరు, అందరికి దొరకాలని.
వాళ్ళకు కూడా ఎక్కువ ఇవ్వను సార్. అన్ని అది మెయిన్ ఇంటెన్షన్ అందరికి దొరకాలని.
అది
తొందర వచ్చిన వాళ్ళు అంత దూరంకి వెళ్ళి వచ్చినా ఒక వారం రోజులు పాలు కొండపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అనే వాళ్ళు కూడా నేను ఇయ్య. ఎందుకంటే తర్వాత వచ్చిన వానికి వాళ్ళు కూడా చాలా శాతం మనకు రిక్వెస్ట్ చేస్తారు, సార్ మేము కొద్దిగా లేట్ అయినా కానీ సార్ మాకు పాలు పెట్టండి సార్, మా పిల్లలు వేరే దగ్గర తీసుకొస్తే పాలు తాగారు సార్, ఈ మీ దగ్గర వచ్చే నాణ్యమైన పాలు తాగిన తర్వాత వాళ్ళు కల్తీ పాలు వాళ్ళు తాగడం లేదు సార్ అంటారు.
అదే ఒకసారి మంచి స్వచ్ఛతను రుచి చూసినాక కల్తీ ఎవరు ముట్టుకోరు, అది వాస్తవం.
తర్వాత అదే అదే ఇక వాళ్ళ గురించే మేము కూడా సరే, ఇక వాళ్ళు కూడా అంత ఇంటెన్షన్తో వస్తారు కాబట్టి మేము కూడా వాళ్ళకు మంచి పాలు ఇవ్వాలని మేము సర్వీస్ చేస్తున్నాం సార్.
అది నిజంగా పటేల్జీ, ఇంత మంచి ఒక కమర్షియల్ ఏరియాల, బిల్డింగ్ల మధ్యలో ఉన్న కమర్షియల్ ప్లేస్ల స్వచ్ఛమైన పాలు ఒక పది మందికి అందిస్తూ మన కుటుంబానికి కూడా ఉపయోగపడతాయని ఇట్లాంటి డైరీ నిర్వహణ చేస్తున్నందుకు thank you.
Thank you
కృత మీకు నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞత చెప్తున్నాను.
thank you okay bye.
అట్లే ధన్యవాదాలు.
చూసారా ఫ్రెండ్స్, స్వచ్ఛమైన పాలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, స్వచ్ఛమైన పనులతో మనసును కూడా కాపాడుకోవచ్చు, మనిషిగా బ్రతకొచ్చు అని నిరూపిస్తారు పటేల్జీ. నిజంగా సిద్దిపేట జిల్లా కిష్టసాగర్ రోడ్డుకు ఉంటుంది ఫామ్. లేట్ అయినా కూడా అంటే మాకు పాలు కావాలి అన్నా కూడా ఇక్కడ దొరికే పరిస్థితి లేదు. ఒక హాఫ్ అన్ అవర్ లోపలనే ఒక వంద లీటర్ల పాలు అయిపోతాయి. మీకు నిజంగా ఎప్పుడైనా టేస్ట్ చేయాలనిపించినా, స్వచ్ఛమైన పాలు తీసుకోవాలని అనిపించినా కూడా కిష్టసాగర్ రోడ్, సిద్దిపేట నుంచి కిష్టసాగర్ రోడ్డు టచ్ అవుతుంది dairy farm, ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. నిజంగా స్వచ్ఛమైన ఉత్పత్తులనే తినండి, స్వచ్ఛమైన ఆహార పదార్థాలనే తీసుకోవడం ద్వారా మన భవిష్యత్తే కాకుండా మన నెక్స్ట్ తరాల భవిష్యత్తు కూడా బాగుంటుంది. తద్వారానే ఆరోగ్య భారతం తయారవుతుంది. అందరూ కల్తీ లేని ఆహార పదార్థాలు తింటూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నేను మీ అర్జున్ మహేంద్ర సైనింగ్ ఆఫ్. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.